మిత్రులారా నమస్తే. గతంలో ఎప్పుడో భగీరథుడు ఆకాశగంగను నేల మీదకు దించినటువంటి పౌరాణిక గాథ మనం విన్నాం, మనకు తెలుసు. కానీ ఇప్పుడు అంతకు మించిన విచిత్రం, చమత్కారం ఢిల్లీ ముఖ్యమంత్రి Rekha Gupta జీ చేశారండి. అదేమిటంటే యమునా నదికి ప్రతిగా మరో యమునా నదిని సృష్టించింది ఆవిడ. నమో నమః నమో నమః రేఖాజీ అనాలి మనం. ఎందుకు చేశారు ఏమిటి అనేటటువంటిది ఇప్పుడు చాలా పెద్ద చర్చనీయాంశము. బీహారు ఎలక్షన్ల సందర్భంగా బీహారు ప్రజల మనస్సులు గెలుచుకోవడానికి డబ్బులు వేయడము, పథకాలు ప్రకటించడము, రకరకాలు, ఇక ఎలక్షన్ కమిషన్, ఇక అవన్నీ కూడా సరే సరే అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు బీహారు ప్రజలందరూ కూడా చాలా పవిత్రంగా భావించేటటువంటి chhath puja వచ్చిందండి. ఈ ఛట్ పూజకు బీహార్ ప్రజలు ఎక్కడున్నా సరే 90% బీహార్ వచ్చేస్తారు. లేదంటే రాలేని వాళ్ళు తమకు అందుబాటులో ఉన్నటువంటి పవిత్ర నదీ జలాల్లో తమ పూజను నిర్వహిస్తారు. మరి ఇప్పుడు బీజేపీ వారు, ముఖ్యంగా మన ప్రధాని నరేంద్ర మోడీ లేదా ఆయన అనుయాయులు ఏం చేస్తున్నారు ఏమిటి ఈ chhath puja సందర్భంగా అంటే, ఒకటి, ఛట్ పూజను అంతర్జాతీయ స్థాయిలో గుర్తించేటట్టుగా యునెస్కోకు తను ఒక లేఖ రాస్తున్నట్టుగా చెప్పారు. ఓకే, బాగుంది, చాలా మంచిది, బీహారీలందరూ కూడా చాలా ఇష్టపడతారు. కానీ ప్రధాని కానీ లేదా బీజేపీకి చెందిన టాప్ లీడర్స్ ఎవరైనా ఆ బీహార్ వెళ్ళి ఆ గంగా నదిలో, ఆ పవిత్రమైనటువంటి గంగా నదిలో పవిత్రంగా ఉందా లేదా అనేది తర్వాత చెప్తాం. సో ఆ నదిలో సామాన్య ప్రజలతో పాటు ఒక్కసారిగా ఆ జలాలలో మునిగి ఆచమనం చేసి నమస్కారం సమర్పిస్తే అందరూ కూడా సంతోషించేవాళ్ళు. ఇప్పుడు మొత్తం ప్రపంచ మీడియా అంతా కూడా ఒక వీడియో చూపిస్తుందండి. అదేమిటయ్యా అంటే, ప్రత్యేకంగా యమునా నది దగ్గర ఒక ఘాట్ ఉంది. ఆ ఘాట్ దగ్గర వేరొక యమునా నదిని నిర్మించారంట. జాగ్రత్తగా మీకు ఇక్కడ ఒక వీడియో పెట్టాను. అది ఏమిటయ్యా అంటే, ఆ ఘాట్ దగ్గరికే వెళ్ళి ప్రధాని నరేంద్ర మోడీ కానీ, ఢిల్లీ ముఖ్యమంత్రి కానీ, ఇంకా ఎవరైనా పెద్దలు కానీ ఇతర ప్రజలతో, సామాన్య ప్రజలతో ఛట్ పూజలు చేస్తే పర్వాలేదు. కానీ అక్కడ చేసినటువంటి ఆ అరేంజ్మెంట్ చూస్తే ఆ గంగా నదికి ఆ ఘాట్ దగ్గర ఉన్నటువంటి ఆ యమునా నది ఘాట్, ఆ మధ్యలో ఒక మట్టితో ఒక ఒక సరిహద్దు రేఖలాగా గట్టు వేసేసి ఈ ఘాట్కి అటు యమునా నదికి మధ్యలో గట్టు వేసి ఒక చిన్న యమునా నదిని, ఒక పిల్లకాలవ లాంటి యమునా నదిని సృష్టించారు. ఆ సృష్టించినటువంటి యమునా నదిలో వాటర్ యమునా వాటర్ కాదట, ఎక్కడి నుంచో బీహారులో ఉన్నటువంటి ఒక వాటర్ ట్రీట్మెంట్ ప్రాజెక్టు నుంచి పెద్ద పైప్ లైన్ వేసి సెపరేట్గా తీసుకొచ్చి పరిశుద్ధమైన ప్యూరిఫైడ్ వాటర్ అందులో వేశారు. దాన్ని బిస్లరీ వాటర్ అని కూడా అంటున్నారు. నేను 2-3 వీడియోలు కూడా మీకు పెడతాను, మా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇది దొరకపోవచ్చు. అయితే ఇదంతా బయటపడకుండా ఉంటుందా? ఇది ప్రత్యేకంగా ప్రధాని నరేంద్ర మోడీ కోసం, ఆయన ఛట్ పూజను నిర్వహించడం కోసం, బీహారీల మనస్సు గెలుచుకోవడానికి ఢిల్లీ ముఖ్యమంత్రి Rekha Gupta జీ ఈ పని చేశారు, ఇంత డబ్బు ఖర్చు పెట్టారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇదంతా ఒక వీడియో చేశారండి ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ ఎమ్మెల్యే Saurabh Bhardwaj. Saurabh Bhardwaj చేసినటువంటి వీడియో వైరల్ అయిపోయింది, ప్రపంచం అంతా చూసేసింది. ప్రపంచం అంతా చూసి అవా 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 అంటున్నారనమాట. అంటే ఆ యమునా వాటర్ ప్యూరిఫైడ్ వాటర్ కాదనే కదా, అక్కడ మీరు చేతులు పెట్టడానికి, ఈవెన్ కాళ్ళు పెట్టడానికి కూడా అవి పనికిరావనే కదా మీరు ప్రత్యేకంగా మరొక యమునా నదిని సృష్టించుకొని అందులో పూజలు చేయడానికి, అందులో ప్యూరిఫైడ్ వాటర్ ఎక్కడి నుంచో బీహార్ నుంచి తరలి రప్పించి అక్కడ పోయించారు. ఇది ఏమిటి మరి? నమామి గంగా నమామి గంగా అని చెప్పి ఒక పెద్ద ప్రాజెక్ట్నే, 40,000 కోట్ల ప్రాజెక్ట్ అది దాటి మరో 20,000 రూపాయలు కూడా కేటాయించారు ఆ గంగా నది శుద్ధీకరణ కోసం. ప్రపంచంలోని అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది నదుల శుద్ధీకరణ విషయంలో. మరి ఏమైపోయింది? ఇన్ని 10 సంవత్సరాల పైగా సాగుతున్నటువంటి పవిత్రీకరణ శుద్ధీకరణ ఏమైపోయింది? ఒక దేశానికి ప్రధాని కానీ ముఖ్యమంత్రి కానీ, లేదా ఆయన గురించి చేశారని అంటున్నారు, ఆయన అక్కడ చేస్తాడో లేదో మనకు తెలియదు, కానీ వీడియో వైరల్ అయిపోయిందండి. కానీ మరి నాయకులారా, మీరు కాళ్ళు కూడా పెట్టడానికి వీలు లేనటువంటి వాటర్లో కోట్లాది మంది ప్రజలు ఎలాగా వాళ్ళు శిరస్సులు ముంచి ఆ నదీ జలాల్లో పూజలు చేసుకుంటారు, పిల్లలతో పాటు వస్తారు, ఆ వాటర్ తాగితే పిల్లలు ఏమైపోతారు? ఈ విషయాలన్నీ కూడా చాలామంది మాట్లాడుతున్నారు. కానీ Saurabh Bhardwaj అని చెప్పాను కదా, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు, ఆయన ఒక వీడియో చేసి ట్విట్టర్లో పోస్ట్ చేశాడు దీనికి సంబంధించి. పిల్లలు కూడా తాగడానికి వీలు లేకుండా ఉంది, జబ్బు పడిపోతారు, అలా ఉంది after 10 years of this Namami Ganga ఇలా ఉందని చెప్పి. ఇగో ఇక్కడ మీకు ఒక వీడియో ఇక్కడ నేను ప్లే చేస్తాను, జాగ్రత్తగా చూడండి, మీరు చూడండి.
और यमुना के ऊपर वासुदेव घाट बनाया गया था कि यमुना से वासुदेव घाट के दर्शन, वासुदेव घाट से यमुना के दर्शन हो और लोग यमुना के अंदर जा सके।
మీరు కాస్త జాగ్రత్తగా పరిశీలించండి.
मगर पिछले कुछ दिनों में वासुदेव घाट को यमुना से अलग किया गया है और बीच में आप देखिए मिट्टी की एक बाउंड्री बनाई गई है।
వాసుదేవ్ ఘాట్ అంటారట దాన్ని.
तो आप साफ देख सकते हैं कि यमुना अलग है, मगर वासुदेव घाट पे जो पानी आया है वो अलग है।
చూడండి,
और अब मैं ये भी बताऊंगा ये पानी कहां से आया है और कैसे लाया गया है। दूर जूम करके दिखाइए वो हरे रंग की पानी की पाइपलाइन,
సరిగ్గా అబ్జర్వ్ చేయండి, 2 నిమిషాలు.
How to kill all mosquitoes in the area in just minutes. This simple but brilliant trick you can do tonight to eliminate all.
पानी की पाइपलाइन,
పైప్ లైన్ చూడండి, సెపరేట్ చేసినటువంటి
ये पानी की पाइपलाइन सोनिया विहार से गंगा का साफ फिल्टर्ड पानी लेके आ रही है।
గంగా ఫిల్టర్ పానీ వచ్చిందంట.
यानी कि वो पानी जो गंगा से आती है उस पानी को सोनिया विहार में फिल्टर किया जाता है और पीने लायक बनाया जाता है। उस पीने लायक पानी से एक मोटी पाइपलाइन काट के चोरी छुपे यहां वासुदेव घाट में जोड़ी गई है और एक अलग से छोटा आर्टिफिशियल और नकली घाट बनाया गया है जिसके अंदर पानी यमुना का नहीं है दोस्तों, ये पानी गंगा का पानी है और फिल्टर्ड पानी है।
చూడండి, నకిలీ ఘాట్. <laughs>
और ये भारतीय जनता पार्टी की सरकार की चोरी है।
మిత్రులారా చూడండి, ఆ వీడియో రన్ అవుతూనే ఉంటుంది మీకు. చూసారా, ఇది యమునా నది పక్కన మరో యమునా నదిని సృష్టించారు. కానీ యమునా నది యొక్క జలాలు కాదు అందులో, ఎక్కడి నుంచో బీహార్ నుంచి వాటర్ ట్రీట్మెంట్ ప్రాజెక్ట్ నుంచి తీసుకొచ్చి అందులో పోసారు. చిన్న పిల్లకాలవ లాంటిది. ఎవరి కోసం చేశారు? అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి బీహారీలు అక్కడ chhath puja చేసుకుంటారు యమునా నది దగ్గరికి వచ్చి. వాళ్ళందరి కోసం కాదు, వాళ్ళందరి కోసం అయితే అది చిన్న పిల్ల చెరువులా ఉన్నది, అది ఎక్కడ సరిపోతుంది? అంత సెపరేట్గా డెకరేట్ చేసి ఎక్కడి నుంచో సెపరేట్ పైప్ లైన్ వేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారే, అది ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ chhath puja చేయడం కోసం పెట్టారు అని చెప్పేసి చాలా పెద్ద ఆయన భరద్వాజ చేసినటువంటి ఆ వీడియో ఇప్పుడు అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కాదు, అన్ని మీడియాల్లో ముఖ్యంగా ఇండిపెండెంట్ జర్నలిస్టులు అందరూ కూడా చూపిస్తున్నారు. ప్రపంచం అంతా కూడా చూసి అవ్వా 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 అని అంటుంది. ఇది ఎన్నికల స్టంట్లు చాలా చూసాం కానీ ఇంత పెద్ద స్టంట్ని ఎక్కడ చూడలేదురా బాబు అని చెప్పి అందరూ ప్రపంచం అంతా ముక్కు మీద వేలేసుకుంటున్నారు అనమాట. అఫ్కోర్స్ ఇది ప్రధాని కోసం చేశారని, ప్రధాని ఇంత గొడవ జరిగిన తర్వాత అక్కడికి వెళ్తారో లేదో మనకు తెలియదు.
వెళ్ళినా వెళ్ళొచ్చు. ఏదేమైనా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇన్ని సంవత్సరాలుగా శుద్ధీకరణ చేస్తున్నామని చెప్తున్నటువంటి వాళ్ళు నిజంగా బీహారీ ప్రజల యొక్క ఆరోగ్యం, వాళ్ళ ధార్మికమైనటువంటి విశ్వాసాల పట్ల నిజంగా నమ్మకం ఉంటే, నిజంగా అంత శ్రద్ధ వాళ్ళ పట్ల ఉంటే, ఎప్పుడు chhath puja ఎప్పుడు వస్తుందో తెలుసు కదా, chhath puja అనంతరం వెంటనే ఎన్నికలు ఉన్నాయని తెలుసు కదా, ఆ ప్యూరిఫికేషన్ చేయొచ్చు కదా. ఎక్కడో గంగా వాటర్ని ఇక్కడ తీసుకొచ్చి సెపరేట్గా చిన్న కాలువ లాంటి పిల్ల కాలువ లాంటిది ఒకటి ఆ ఘాట్ దగ్గర పెట్టడం ఎందుకు, ఇదంతా ఏమిటి అనేది చెప్పి పెద్ద అల్లరి జరుగుతుందండి. మొత్తం మీడియా అంతా కూడా కోడై కూస్తుంది. గోధి మీడియాలో మీకు కనిపించకపోవచ్చు భరద్వాజ్ చూపించినటువంటి ఇది. మిత్రులారా, ఈ సన్నివేశాన్ని లేదా ఈ దృశ్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అసలు ఎలా అర్థం చేసుకోగలం? చాలా చాలా వేషాలు వేయొచ్చు ఎన్నికల్లో, కానీ ఇదేమిటి? మరి ఇంత గొడవ జరిగిన తర్వాత ప్రధాని అక్కడికి వెళ్ళి chhath puja చేస్తారో లేదో మనకు తెలియదు. కానీ ఇలా జరిగిందండి. భగీరథుడు మాటేమో కానీ అపర భగీరథుడిలాగా ఢిల్లీ ముఖ్యమంత్రి ఈ మరో యమునా నది ప్రక్కనే మరో పిల్ల యమునా నదిని సృష్టించడం అనేటటువంటిది వార్తలకు ఎక్కిందనమాట.